IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
రీసెంట్గానే మనం చూసాము, బుడమేరు గండ్లు తెగి విజయవాడ మొత్తము కూడా ఈ బుడమేరు వరదతో అతలాకుతలమైంది. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఎన్నో వ్యాపారస్తులు రోడ్డున పడ్డారు. మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇంతలా బుడమేరు గండ్లు తెగి బుడమేరు ప్రవాహం ఈ విధంగా రావడానికి, ఇళ్ల మధ్యలోకి ఊర్లకు ఊర్లు కూడా మునిగిపోయే విధంగా వరద నీరు రావడానికి ప్రధానమైన కారణము మరి చెరువులు, కాలువల్ని ఆక్రమణకు గురి చేసి వాటి దగ్గరలోనే ఇళ్ళు కానివ్వండి, లేకపోతే వ్యాపార సంస్థలు కానివ్వండి ఏర్పాటు కావడమే ప్రధానమైన కారణంగా చెప్తూ ఉన్నారు అధికారులు. ఈ రోజు మనం చూసుకోవచ్చు ఈ బుడమేరుకు సంబంధించి అలాగే కాలువలు, చెరువులు ఏ విధంగా ఆక్రమణకు గురవుతున్నాయి, ఎంత మేర ఆక్రమణకు గురయ్యాయి అనే దాని మీద, అంటే పేదలకు ఎంతవరకు అలాగే పెద్దలకు ఎంతవరకు దాన్ని కూడా నివేదిక ఏర్పాటు చేసి ఒక ప్రణాళిక సిద్ధం చేసి వాటిపైన కూడా ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంటుందని కూడా భావిస్తూ ఉన్నారు. ఈ రోజు మనకి తెలిసింది ఏంటంటే ఈ కాలువలు, చెరువులు ఆక్రమణకి గురవ్వకుండా హైడ్రా లాంటి వ్యవస్థ తెలంగాణలో ఏదైతే హైడ్రా వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, ఆక్రమణకు గురైన చెరువుల నుంచి అలాగే కాలువల మీద ఏర్పాటైన నిర్మాణాలని ఏ విధంగా తొలగిస్తుంది అనేది మనకి అర్థమవుతుంది. అలాంటి వ్యవస్థ, హైడ్రా లాంటి వ్యవస్థని త్వరలో ఏపీ కూడా తీసుకురావడం జరుగుతుందని మంత్రి నారాయణ కూడా మాట్లాడడం జరిగింది. మరి ఎప్పుడు ఈ వ్యవస్థ ముందుకొస్తుంది, అలాగే ఏ విధంగా చర్యలు తీసుకోబోతూ ఉన్నారు, ఎంతవరకు కాలువలు అలాగే చెరువులు ఆక్రమణకు గురయ్యాయి అనే దాని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అది కొన్ని రోజుల్లోనే ఆ సంస్థ కూడా వచ్చి ఒక నివేదిక ఏర్పాటు చేసుకొని ఏదైతే ఆక్రమణకు గురయ్యాయో ఆ కట్టడాలని పూర్తిగా కూల్చివేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనం చూసుకోవచ్చు బుడమేరు ఏ విధంగా ప్రవహించింది వరద నీటితో, అలాగే ఊళ్ళన్నీ దగ్గరగా ఉన్న ఊళ్ళన్నీ ఎంతవరకు డ్యామేజ్ అయ్యాయో క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే విజయవాడ మొత్తము అలాగే బుడమేరుకు సంబంధించిన కొన్ని ప్రాంతాలన్నీ కైకలూరు వరకు కూడా పూర్తిగా జల దిగ్బంధనంలో చిక్కుకుపోయాయి. ఈ నేపథ్యంలో మనకి ఇక్కడే చూసుకోవచ్చు బుడమేరు సమీపంలోనే ఎన్నో అపార్ట్మెంట్లు అలాగే పెట్రోల్ బంకులు ఇలా కొన్ని కొన్ని వ్యాపారాలకు సంబంధించిన నిర్మాణాలు కూడా జరిగాయి. మరి అది దగ్గరలో ఉందా లేకపోతే ఆక్రమణకు గురయ్యాయా, ఆక్రమణకి గురి కాకుండానే కట్టడాలు జరిగాయా అనేది కూడా ఒక నివేదిక ఏర్పాటు చేసి దాని మీద ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది అని కూడా మంత్రి నారాయణ చెప్తూ ఉన్నారు. మరి చూడాలి ఎన్ని రోజులకి ఈ సంస్థ వస్తుంది, ఎన్ని రోజులకి హైడ్రా లాంటి వ్యవస్థ ఏపీకి వస్తుంది అనేది ఒక క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. మనం చూసుకోవచ్చు బుడమేరుకి సంబంధించి మనకి ఇక్కడ అంతా క్లియర్ చేశారు. వరద వచ్చినా కూడా కొంచెం తట్టుకునే విధంగా చాలా మంది కూడా రీసెంట్గా కొన్ని పుకార్లు రావడం, వైఎస్ఆర్ కాలనీకి సంబంధించిన కొంతమంది భయాందోళనకు గురి కావడం, వాళ్ళందరూ కూడా సగం కాలనీలన్నీ ఖాళీ అయ్యి బయటకు వెళ్ళడం ఇలాంటి జరిగినాయి. ఎలాంటి అపోహలున్నా ఒకవేళ నిజంగానే బుడమేరు గండ్లు తెగి వరద ప్రవాహం వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అందులో బుడమేరులో ఉన్న మట్టినే కొంచెం తవ్వి ఒక గోడలా నిర్మించింది మనం చూస్తూ ఉన్నాం, మనకు కనిపిస్తుంది. చాలా ఎత్తు ఒక 12 అడుగుల మేర ఆ మట్టినంతా కూడా సైడ్లు వేయడం జరుగుతూ ఉంది. ప్రొక్లైనర్లు ఇంకా జేసీబీలు ఇంకా పనిచేస్తూ ఉన్నాయి. జేసీబీలతో ఉన్న చెత్తనంతా క్లియర్ చేయడమే కాకుండా మట్టిని కొంచెం గోడలాగా అయితే అడ్జస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి వరద మళ్ళీ వచ్చినా లేదా బుడమేరు గండ్లు తెగినా కూడా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఇక్కడ అధికారులు అయితే కూడా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం చూడాలి మరి హైడ్రా లాంటి వ్యవస్థ ఏపీకి ఎప్పుడొస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, ఏవేమి ఆక్రమణలకు గురైన కాలువలు చెరువులు ఉన్నాయి, ఎలాంటి కట్టడాలు కూలిపోతాయి అనేది తెలుసుకోవాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, బుడమేరు కాలువ నుంచి విజయవాడ.